శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ గిరి ప్రదక్షిణ 10/7/2025 మొన్నాడు గురు పౌర్ణమి సందర్భంగా గురువారం నిర్వహించడానికి విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నారు తంబళ్లపల్లి మల్లయ్యకొండ పాలక మండలి మాజీ ధర్మకర్త శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి ప్రధాన కార్యవర్గం గోవిదిన్నె కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి. గురు పౌర్ణమి సందర్భంగా శివాలయాల్లో SivakotiRaamaalayallo Raamakoti నిర్వహించాలన్నారు.
ఓం నమ శివాయ. శ్రీ మల్లయ్యకొండ మల్లికార్జున స్వామి భక్తాదులకు మరియు తంబళ్ళపల్లి చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈ నెల 10 అంటే గురువారం 10/7/2025 సంవత్సరమున మల్లయ్యకొండ గిరి ప్రదక్షిణ శివకోటి నామస్మరణతో జరుగుతున్నది. కాబట్టి భక్తాదులందరూ ఇచ్చేసి గిరి ప్రదక్షిణ విజయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. మల్లయ్యకొండ, ఇనుమకొండ, సాధుకొండ ఇట్లా బండ్రేవు ద్వారా కొండ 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 కిందిగా కోటకొండ దగ్గర కోటకొండగా దగ్గరగా తిరుక్కొని మల్లయ్య కొండకు చేరుతారు. ఈ గిరి ప్రదక్షిణలో భాగంగా అందరూ శివకోటి మరియు పల్లెల్లో రామాలయాలు Raamakoti, మీకు ఏ ఏ ఊర్లో అయినా మీరు ఎక్కడ నచ్చితే అక్కడ గుళ్ళో కనీసం గురుపౌర్ణమి సందర్భంగా అందరూ Raamakoti శివకోటి జపించవలసిందిగా ఈ మల్లయ్యకొండ కళాకారుల సంఘం తరపున మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఓం నమ శివాయ.